భారతీయ జనతా పార్టీ రైతాంగ సమస్యలపై కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పోరాటాలకు సిద్ధంగా ఉందని బీజేపీ సీనియర్ నేత మరియు కిసాన్ మోర్చా రాష్ట్ర ఏపీఎంసీ కన్వీనర్ అయిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు ఏనుగు రామిరెడ్డి ప్రకటించారు. కల్లబుల్లి హామీలతో రైతులకు ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పారు. బీజేపీ సహకారం లేకుండానే కాంగ్రెస్ తెలంగాణను ఇచ్చిందా అంటూ ఆయన నిలదీశారు. తెలంగాణ తెచ్చారని టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారం వెలగబట్టి రైతాంగ సమస్యలను విస్మరించిందని ఏనుగు రామిరెడ్డి మండిపడ్డారు. అదేవిధంగా తెలంగాణను ఇచ్చామని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని గుర్తు చేశారు. భారతీయ జనతా పార్టీ దేశంలో కొన్ని ప్రత్యేక రాష్ట్రాలను ఇచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రాష్ట్రాన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఇవ్వడానికి సిద్ధంగా అప్పట్లో ఉందని కూడా అన్నారు. ఆ క్రెడిట్ బీజేపీ ఎక్కడ దక్కుతుందో అని రాజకీయ స్వార్థంతో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక తెలంగాణను ప్రకటించిందన్నారు. అంతే తప్ప తెలంగాణ ప్రజలపై ప్రేమతో కాదని కూడా ఆయన కాంగ్రెస్ విధానాలను తూర్పారబట్టారు. యూరియా దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నో సమస్యలు తెలంగాణ రైతాంగాన్ని సతమతం చేస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ప్రభుత్వమేనా అంటూ నిలదీయడం జరిగింది. ఇలాంటి పరిస్థితి వస్తుందని రాష్ట్ర రైతాంగం అనుకోలేదని చెప్పారు. తెలంగాణకు ప్రారంభం నుంచి గట్టి మద్దతుదారిగా ఉన్న భారతీయ జనతా పార్టీని వచ్చే సాధారణ ఎన్నికలో తెలంగాణ ప్రజానీకం ఖచ్చితంగా ఆశీర్వదిస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాహకులపై, రైతాంగ సమస్యలపై కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తామని, సమస్యలు సాధిస్తామని ఏనుగు రామిరెడ్డి ప్రకటించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర రైతాంగానికి హక్కుల సాధనకు, రైతుల సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తుందని వెల్లడించారు. ఇటీవల తమ బీజేపీ తెలంగాణ కిసాన్ సెల్ కు నూతన సారథి వచ్చారని, వారు కూడా తెలంగాణలో రైతుల సమస్యలపై పోరాడాలని ఇప్పటికే సంకల్పించారని ఏనుగు రామిరెడ్డి ప్రకటించారు.
తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంపేట మున్సిపల్ పరిధిలో ఉన్న నదరూరులో ఉన్నాము. ఇటీవల కాలంలో రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన పరిస్థితుల్లో అనేక సమస్యలతో కూడా రాష్ట్రం పునరుద్ధరిస్తున్న పరిస్థితి ఇంకా ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో ముఖ్యంగా రైతు నాయకులు మరియు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చాలో భాగమైన ఏపీఎంసీ కన్వీనర్ మరియు మాజీ ఎంపీటీసీ సభ్యులు కూడా అయిన సీనియర్ బీజేపీ నేత ఏనుగు రామిరెడ్డి గారు మనతో ఉన్నారు. రామిరెడ్డి గారు చెప్పండి, ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత రైతాంగ సమస్యలు ఎలా ఉన్నాయి తెలంగాణలో కానీ రంగారెడ్డి జిల్లా?
గవర్నమెంట్ మారినాక రైతుల సమస్యల మీద ఎటువంటి స్పందన లేదు. పేరుకు మాత్రమే మేము గొప్పలు చేస్తున్నామని చెప్పడం కానీ రైతు విత్తనం వేయక ముందర నుంచి కూడా పెట్టుబడి పెడతారు. విత్తనానికి ఓ బాధ, విత్తనం వేసాక కూలీలకు, మరి తర్వాత ఎరువులు, రసాయన ఎరువులు. ఈ మధ్యనే చూస్తున్నారు, వెంకటికి ఎప్పుడో ఒక లైన్ల చెప్పులు పెట్టడము, ఇంకే వస్తువు పెట్టడము, ఆ విధంగా పరిస్థితి ఏర్పడ్డది. దేశానికి రైతు ఎన్నెముక అంటారు, మనిషికి ఏ విధంగా ఎన్నో ఎముక ఉంటుందో అలాగే అయితే రైతు బాగుంటేనే జై కిసాన్, జై జవాన్. జవాన్ కంటే గొప్పవాడు రైతు. దేశానికి ఏ విధంగా రైతు అది ఆహార ధాన్యాలు పండించి ప్రతి ఒక్కరూ జీవనం గడపడానికి, బతకడానికి ఆహార ధాన్యాలు అవసరం. ఒక కంపెనీ ఒక వస్తువు తయారు చేయాలంటే రాత్రి రాత్రి టన్నుల కొద్దిగా ఆ వస్తువు తయారు చేస్తారు. ఇప్పుడు వ్యవసాయ రంగం అలాంటిది కాదు. ఈ మధ్యన చూస్తున్నారు, వ్యవసాయ మార్కెట్లల్లో ఎక్కడ పోయినా దాకా ఈ కాలంలో రైతు పండించిన పంటకు సకాలంలో ఎరువులేసాక కూడా అతివృష్టి, అనావృష్టి వల్ల కూడా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. మరి ఇది కృత్రిమ కొరత యూరియా అనేది సకాలంలో వేయకపోతే పంట ఏ విధంగా దిగుబడి వస్తుంది? మరి చాలా లాస్ కదా. ఈ కాలం మళ్ళీ తిరిగి రాదు కదా. దానికి ఏదైతే అదను తప్పి వేస్తే పంట దిగుబడి రాదు, చాలా నష్టపోతారు. రైతుల కోసం ఫసల్ బీమా ఏర్పాటు చేయాలి. ఏదైతే మనిషికి ఏ విధంగా ఇన్సూరెన్స్ ఉంటుందో, ఒక కంపెనీకి ఎలాగా ఆ ఇన్సూరెన్స్ ఉంటుందో,
కొంచెం దగ్గరికి.
ఈ పంట కూడా, ప్రతి పంట కూడా రైతు వేసిన పంట కూడా, ప్రతి పంట కూడా రైతు యూనిట్గా ఏదైతే ఇన్సూరెన్స్ ఉండాలి. అలాంటి అప్పుడే రైతు
స్ట్రైట్ స్ట్రైట్.
బాగుపడతాడు. నష్టపోయినప్పుడు నష్టపరిహారం అందుతుంది. రాను రాను వ్యవసాయం చేయడానికి చాలామంది వెనకాడుతున్నారు. క్లిష్ట పరిస్థితుల్లో, దిక్కులేని పరిస్థితుల్లో వ్యవసాయం చేస్తారు. ఎక్కడ పోయినా కానీ రైతుకు పిల్లని ఇవ్వాలంటే ఎంతో బాధలు పడుతున్నారు, ఇవ్వలేని పరిస్థితి. వ్యవసాయ భూమి ఉండాలి కానీ వ్యవసాయం చేయకూడదు అనేది. జాబ్ ఉండాలి, భూమి ఉండాలి, జాబ్ ఉండాలి. మీరు చూస్తూనే ఉన్నారు, సామాన్యంగా ఎక్కువ జరిగేటివి అవే. మరి అలాంటి పరిస్థితుల్లో రైతు ముందుగా మరి ముందు పడడానికి ఏది? ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఫసల్ బీమా పథకం పెట్టిండు. మరి ప్రతి రాష్ట్రంలో అమలు పరచాలి. అమలు పరిచినప్పుడే రైతుకు లాభం చేకూరుతుంది. ప్రతి రైతుకు నేరుగా రసాయన ఎరువులు సబ్సిడీ మీద అందిస్తున్నారు. అలాంటప్పుడు రాష్ట్రాలు ఇవి కరెక్ట్ చూడకపోతే ఏ విధంగా మనుగడ సాధిస్తాడు రైతు? ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు దేశంలో భారతదేశం ఒక అత్యుత్తమ స్థానానికి కూడా తీసుకుపోయిన పరిస్థితులను దానికి రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలి.
ఖచ్చితంగా సహకరించినప్పుడే రైతుకు ఇవన్నీ లబ్ధి చేకూరుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతులకు అందుబాటులోకి తేవాలి. అప్పుడే రైతు బతుకుంటాడు. ఎన్నోసార్లు చూస్తున్నాం, రైతులకు కనీస సౌకర్యాలు ఉండవు. పొలంలో పోతే కరెంట్ షాక్ వచ్చి ఎప్పుడు చచ్చిపోతుండో తెలియదు. పంట నష్టపోయి కల్లాల కొనుగోలు సెంటర్లు సరిగా లేక ఎప్పుడే కానీ పంట చేతికందే సమయంలో వరి ధాన్యం వరి కోసినప్పుడు ఎంత ధాన్యం వస్తుంది అనేది ప్రభుత్వం అంచనా వేయాలి. వేసి వాళ్లకు ఒక కల్లాలు ఏర్పాటు చేయాలి. ఒడ్లు ఎండిపోయడానికి, అది నిల్వ ఉంచడానికి కూడా వర్షాలు వచ్చినప్పుడు వరదలలో కొట్టుకుపోయిన పరిస్థితి, అప్పుడు ఆ టైంలో రైతు పరిస్థితి ఏంటిది? ఎందుకు దాని మీద ఎక్కువ దృష్టి సారిస్తలేదు? చాలామంది కూడా చూస్తారు, అయ్యో అంటున్నాం కానీ ఏం చేసే పరిస్థితి. ఇప్పుడు ఆ విధంగా రైతుల దగ్గరకు వచ్చి రైతులు ప్రాబ్లం ఏందనేది తెలుసుకోవాలి.
అయితే ఇటీవలి కాలంలో యూరియా సమస్య ఇంతకుముందు ఎప్పుడు ఈ మధ్యకాలంలో ఎప్పుడు విన్నది లేదు.
అవును,
యూరియా సమస్య ఏంటి? అది పడిగాపులు కాకుండా అయినా కూడా ఒక బస్తా కూడా దొరకట్లేదు అటు.
నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు ఈ గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంకే ప్రభుత్వం కానీ తీవ్ర కొడుతుండే ఈ రసాయన ఎరువులు. నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక రైతులకు ఈ ఎరువులు అనేది కొరత ఉండకూడదు, ఎప్పుడు ఏ పంటకు ఎలా అవసరాన్ని బట్టి వినియోగిస్తారో ఎటువంటి కొరత లేకుండా అందించారు. ఈ మధ్యనే ఇవి మీరు కూడా చూసారు, ఒక గనుమెను కానీ ఇంకోరు కానీ టన్నుల కొద్దీ ఎరువులు పక్క దొడ్డిదారిన వెళ్ళిపోతున్నాయి. మరి అవి ఏం చేస్తున్నారు? నిల్వ పెట్టుకొని కృత్రిమ కొరత ఏర్పాటు చేసి రైతులకి ఇన్ని కష్టాలు తెస్తున్నారు. దాని మీద ప్రభుత్వం నిఘా పెట్టాలి, దాన్ని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, సక్రమంగా అందేటట్టు చేయాలి. అలే కాకుండా పంట వేసినప్పుడు ఎంత పంట వేస్తుండు, ఎరువులు ఎంత కావాలి, మన డిమాండ్ ఏంది, ప్రభుత్వానికి నివేదిక అందించాలి. అప్పుడే సరైన ఎరువులు అందుతాయి.
అంటే మాఫియా ఉందంటారా ఇందులో?
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. మా ఆల్రెడీ చూస్తున్నాం కదా, పేపర్లు వచ్చింది, టీవీలలో వచ్చింది, పక్కదారిన పడుతుంది అనేది వచ్చింది. దాని మీద ఏంది చర్యలు? ఖచ్చితంగా ఉండాలి కదా. పక్కదారి పట్టి మాఫియా ఉన్నట్టే కదా. మాఫియా లేకపోతే ఏం చేసుకుంటూ వండుకుంటాడా? రసాయన ఎరువులు తీసుకుపోయి ఏం చేయలేడు కదా. మాఫియా ఉంది, వేరే రంగాలకు వాడుకుంటున్నారు, దాని మీద చర్యలు తీసుకోవాలి.
అంటే ఇంకోటి, ఇప్పుడు దీని మీద భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున ఈ ప్రభుత్వ వైఫల్యాలు, రైతాంగ వైఫల్యాల మీద అంటే జనరల్గా మీరు ఎట్లా ప్రతిస్పందిస్తారు కార్యాచరణ మీద?
ఖచ్చితంగా దీని మీద స్పందిస్తాం. నిన్ననే కొత్త రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షుడు పదవి బాధ్యత అతను కూడా చెప్పాడు, రైతాంగ సమస్యల మీద ఖచ్చితంగా మనం పోరాడదాం, రైతులకు మేలు కలిగే చూద్దాము, ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడదాము, ఖచ్చితంగా రైతుల దగ్గరికి పోయి కూడా ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పథకాలన్నిటి కూడా మరి వాళ్ళకు మరి అవగాహన కల్పించే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి కూడా గట్టిగా నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది.
అంటే ఇప్పుడు ఈ కిసాన్ మోర్చా తరఫున అంటే నెక్స్ట్ అంటే దాని పూర్తి స్థాయి కార్యవర్గం ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది?
నిన్ననే బాధ్యత తీసుకోవడం జరిగింది. త్వరలోనే పూర్తి కమిటీలు కూడా ఈ కిసాన్ మోర్చాకు సంబంధించిన ఇంకా డైరీ సెల్ కానీ మార్కెట్ సెల్ కానీ చాలా ఉన్నాయి. అవన్నిటి కూడా పెద్దల సలహా మేరకు నిర్ణయం తీసుకొని తొందరలో చేస్తానని కూడా చెప్పడం జరిగింది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం ఇట్లా మీరు అంటారు, తేటతెల్లమైందని మీరు చెప్తున్నారు. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం రైతులకు ఎట్లా చేసింది?
కేసీఆర్ ప్రభుత్వము రైతులకు ఆయన కూడా చేసింది ఏం లేదు, గొప్పలు మాత్రమే. కానీ ఆయన ఫామ్ హౌస్కే పరిమితమైండు. నేను నా ఫామ్ హౌస్లో నేను పంటలు వేస్తున్నా, ఇంత దిగుబడి తీసినాను. మరి రైతులకు ఎక్కడ అవగాహన కల్పించడు? ఎక్కడ రైతులు అధిక పంటలు మరి వాళ్ళకి అవగాహన కల్పించాలి కదా. అవగాహన కల్పించినప్పుడే కదా ఖచ్చితంగా వాళ్ళ క్షేత్రస్థాయిలో పనిచేయాలి. ఇక్కడ అధికారులు కూడా కరెక్ట్ లేరు. ఏఈఓ ఉండాలి, ఏఓ ఉండాలి, ఏడీ ఉండాలి, వీళ్ళు అనుబంధ ఈ శాఖలన్నీ పనిచేయాలి. హార్టికల్చర్ ఆఫీసర్ కూరగాయ మన రంగారెడ్డి జిల్లాలో కూరగాయల సాగు ఎక్కువ జరుగుతుంది. ఇంతకుముందు కూడా గతంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంటు మన రంగారెడ్డి జిల్లా హార్టికల్చర్ జోన్గా, కూరగాయల జోన్గా ప్రకటించారు. కానీ రైతులకు ఎటువంటి సహకారాలు ఎటువంటి అందించలేదు. అందించినప్పుడే కదా దానికి స్వార్థకత ఉండేది.
అవును.
కాబట్టి అవి ఏదైతే ప్రకటించారో దాన్ని నిరూపించాలి, పని చేయాలి. ఆ పనితనం లేకపోతే ఉపయోగం లేదు.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండొచ్చు, కాంగ్రెస్ కూడా అది రైతాంగ పక్షపాతి అనుకోవడానికి లేదు.
లేదు.
అంటే దీని మీద వాళ్ళ భవిష్యత్తులో బీజేపీ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉందా? వస్తే రైతులకు ఏం చేస్తారు?
ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. గతంలో కూడా కేసీఆర్ చేసింది ఏంటంటే తెలంగాణ సెంటిమెంటును పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి విజయం సాధించిండు. అలాగే కాంగ్రెస్ కూడా తెలంగాణ ఇచ్చిందని వాళ్ళకొకసారి అవకాశం ఇచ్చారు. మరి బీజేపీ కూడా బేషరతుగా తెలంగాణ బిడ్డ సుష్మా స్వరాజ్ గారు, కీర్తిశేషు సుష్మా స్వరాజ్ గారు కూడా ఎటువంటి నిబంధనలు లేకుండా కూడా మద్దతు తెలిపారు. వాళ్ళకేంటంటే మేము ఇయ్యకపోతే ఖచ్చితంగా బీజేపీ గతంలో కూడా వేరే రాష్ట్రాలను కూడా సపరేట్ రాష్ట్రాలు కూడా ఏర్పాటు చేసింది కాబట్టి వాళ్ళు ఇస్తారన్న ఉద్దేశంతోనే వాళ్ళు చేయడం జరిగింది. రేపు మరి
అంటే తెలంగాణ మీద ప్రేమతో కాదు, పొలిటికల్ యాంగిల్ ఇది కూడా కాంగ్రెస్.
ఖచ్చితంగా పొలిటికలే వాళ్ళకి అర్థమైతేనే ఉంది. మనం బీజేపీ గతంలో త్రిపుర కానీ ఇంకో మరి రాష్ట్రాలు ఏదైతే ఏర్పాటు చేసిందో ఆ ఘనత బీజేపీకి ఉంది. ఖచ్చితంగా అదే కోణం అది.
అంటే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో బీజేపీ సాధారణ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది?
ప్రతి ఒక్కరు కూడా మన దేశ చరిత్రలోనే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒకటోసారి, రెండోసారి, మూడోసారి కూడా ప్రధానమంత్రి అయిండు. ఎందుకయిండు? ప్రజల అవసరాలు తీరుస్తున్నాడు, ఏ వర్గానికి ఏం కావాలో అది చేస్తున్నాడు. ఇంతకుముందు ఆ మహిళలకు తక్కువ రిజర్వేషన్లు ఉండే, చట్టసభల్లో 33% రిజర్వేషన్లు తీసుకొచ్చిన ఘనత బీజేపీకి ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరి బీజేపీ మరి నిరంతరంగా మన లోకల్గా చూస్తుంటే కూడా బాధ్యత లేకున్నా ప్రజల కోసం నిరంతరంగా శ్రమించినటువంటి పార్టీ బీజేపీ. మీరు కూడా గమనిస్తున్నవారు, పదవి లేకున్నా, నేను కూడా పదవి లేకున్నా నిరంతరం కూడా రైతుల సమస్యలు కూడా నేను ఎన్నోసార్లు కూడా కొట్లాడినాం, అధికారులను కూడా మరి అడిగినాం. మరి మన రైతుల సమస్యలు నిరంతరం కూడా రైతులు లేని రాజ్యం లేదన్న ఉద్దేశంతో ఖచ్చితంగా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు అలవాటు, నేను వ్యవసాయదారుణ్ణి, ఖచ్చితంగా రైతుల కోసం నేను ఎక్కడైనా రైతులకు ఇబ్బంది అయితే నేను ముందుండి నేను రైతుల సమస్యలు తీర్చడానికి నేను ముందున్నా.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి సార్.
ఖచ్చితంగా బీజేపీకి ఏముందంటే ఇప్పుడు టీఆర్ఎస్ ఒక 2 సార్లు పర్యాయాలు గెలిచింది, రాష్ట్ర సాధన చేసిందని. అలాగే కాంగ్రెస్ ఇచ్చిందని ఒకసారి పర్యాయం ఇచ్చింది. ఇవాళ ప్రజలందరూ కూడా యూత్ మెయిన్గా ఇవాళ ప్రపంచ దేశాల ధీటుగా ఇలా ఎక్కడో ఉన్నటువంటి భారతదేశాన్ని ఇలా ఏ స్థాయికి తీసుకొచ్చింది? నెంబర్ 1 స్థాయికి వస్తుంది, విశ్వగురుగా తయారవుతుంది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. సామాన్య ప్రజలు కూడా గ్రామాలలో కూడా మోడీ మోడీ అంటున్నారు. మొన్న కూడా కరోనా టైంలో నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు బియ్యం విషయంలో 1 కిలో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 5 కిలోలు నేషనల్ పార్టీ బీజేపీ జాతీయ పార్టీ ఇస్తున్నది. రాష్ట్ర పార్టీ 1 రూపాయి ఇస్తే వీళ్ళు 10 రూపాయలు ఇస్తే అది ఎక్కడ? ఇంతకుముందు మోడీ అనేది గుర్తు రాకపోయింది, కేంద్ర ప్రభుత్వం గుర్తు రాలే. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మేము ఇస్తున్నాము అని గొప్పలు చెప్తారు. మీరందరూ కూడా చూసారు, మొత్తం వీళ్ళే ఇస్తున్నారని చెప్పారు. ఇప్పుడేమంటున్నారు? మోడీ బియ్యం అంటున్నారు. ప్రజలందరూ తెలిసిపోతుంది, ఆ నిజమేంది అబద్ధం అనేది కూడా తెలిసిపోతుంది.
అంటే అందులో ఇప్పుడు మనకు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం తరఫున ముఖ్యంగా రాష్ట్రాలకి ఇచ్చే ప్రధానమైన కొన్ని వసతులు ఏంటి, స్కీములు?
సబ్కా సాత్ సబ్కా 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 విశ్వాస్ అంటే ప్రజలకు కూడా మన మీద నమ్మకం ఉండాలి, మనం చేస్తారు అనేది నమ్మకం రావాలి. రావాలంటే మనం పనిచేయాలి. సామాన్య ప్రజలకు ఏం అవసరాలు, నిత్యావసరాలు కూడా ఈ మధ్యనే జిఎస్టీ కూడా చాలా శాతం తగ్గింది, రైతుల పనిముట్ల మీద తగ్గింది, ప్రతి ఒక్క లగ్జరీ దాని మీద తగ్గలేదు. కానీ మా సామాన్య మానవులకు అన్ని విధాలా కూడా జిఎస్టీ వల్ల చాలా ఉపయోగం. దీనివల్ల
అంటే హౌసింగ్ కూడా ఉందా ఇందులో?
ప్రతి ఒక్క దాంట్లో ఉన్నది జిఎస్టీ అనేది
జిఎస్టీ అని కాదు, హౌసింగ్ దాంట్లో కానీ
ఉన్నది. ఆవాస్ యోజన పథకం కింద లక్షలాది ఇండ్లు కట్టించిన ఘనత ఉంది. అయితే ఏదైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం షేర్ ఉంటుంది. వీళ్ళకి కొంత పర్సెంట్, కేంద్రంలో 1% ఆ నిబంధనల ప్రకారం అవి కామన్ ఉంటుంది. అదే ఇప్పుడు ఇంతకుముందు శ్మశాన వాటికలు కూడా దాన్ని విలువ లేకుంటుండే. ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్మశాన వాటికల గురించి కోట్లాది రూపాయలు వెచ్చించింది. ఏది ఉన్నా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలి. ముందుకు వచ్చినప్పుడే అది పని జరుగుతుంది.
అంటే రైతులకు కూడా అది అకౌంట్లలో వేస్తుంటారు, ఏంటది?
రైతులకు అయితే ఈ ఒక రైతు యూనిట్గా మన సంవత్సరానికి 6,000 రూపాయలు ఒక రైతు యూనిట్గా ఏది ఇది మన కిసాన్ సమ్మాన్ నిధి, కిసాన్ నిధి.
సమ్మాన్ నిధి. ఓకే.
ఖచ్చితంగా ఇది కేసీఆర్ వేసినట్టు ఇది రైతు ఒక రైతుకు పడా ఉన్న భూమి రైతు అంటే కాదు,
కొంచెం వెనక్కి జరుగు, ఇదంతా కూడా.
దాంట్లో రైతు ఒక యూనిట్కి వేస్తుంది. 100 ఎకరాలు ఉండని 50 ఎకరాలు ఉండని ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వారికి వేస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వారికి నేను కూడా దాంతో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కాబట్టి నాకు కూడా రావడం లేదు. నేను బాధపడతలేను, ఎందుకంటే మనం చేసిన దాంట్లో కూడా కొంత ప్రభుత్వానికి చెల్లించాలి.
ఓకే.
మనకి ఆపద పడితే ప్రభుత్వమే కదా, మరి దాన్ని కూడా ఒక ఏ ప్రమాదం జరిగినా ప్రభుత్వమే కదా.
అంతే. అవును.
ఖచ్చితంగా అది ప్రతి ఒక్కరు కలిసినప్పుడు దేశం అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా అలాంటిది ఉండాలి. ఇంకోటి మన కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి పథకాలు కూడా వేలాది ఉంది. ఇవన్నీ కూడా మన ఈ కిసాన్ మోర్చా తరపు నుంచి రైతులకు సంబంధించినవి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేరే విధంగా మేము కృషి చేస్తాము. పార్టీ కూడా పనిచేస్తుంది. ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థల నుంచి జాతీయ ఎలక్షన్ వరకు కూడా ఒక ప్రపంచంలా వస్తుంది. తప్పనిసరిగా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి మనసులో ఉంది బీజేపీ దేశానికి రక్ష అనేది ఉంది. దేశానికి మనం సైనికుడు ఎట్లనో మనం అందరికీ కూడా బీజేపీ ఉంటేనే మనకు రక్షణ ఉందని చెప్పి ఈ మధ్యన కూడా చాలా కూడా అల్లాలు అవి జరుగుతున్నాయి. 370 ఆర్టికల్ మరి ముస్లిం మహిళలకు కూడా మరి త్రిబుల్ తలాక్ అనేది ఒక్కొక్క ముస్లిం ఎంతోమంది భార్యలు చేసుకొని మహిళలకు అన్యాయం జరుగుతుంది.
అవును. అవును. అవును.
అలా బతుకులు మరి ఆచరణ గోచరంగా అన్యాయంగా పాలవుతుంటే అటువంటి క్లిష్టమైనటువంటి చట్టం తీసుకొచ్చి కూడా చేసింది.
అవును.
కాశ్మీర్లో అభివృద్ధి కోసం మరి 370 ఆర్టికల్ రద్దు చేసింది. గతంలో అక్కడ ఉన్న ఎవరైనా మానవుడు మన అభివృద్ధి కావాలంటే ఇతర స్థలాల నుంచి రావాలి, కొనుగోలు చేయాలన్నా అభివృద్ధి చేయాలన్నా చేస్తారు. అలాంటి నిబంధనలు ఉండే దేశంలో ఇక్కడో ప్రధాని అక్కడో ప్రధాని, ఇక్కడో జెండా అక్కడో జెండా, అలాంటి వాటిని కూడా రామ మందిరం మన ఆరాధ్య దైవమైనటువంటి రామ మందిరము వందలేళ్ల చరిత్ర, వేలాది మంది లక్షలాది మంది దానికోసం బలిపశులయ్యారు. అటువంటి దాన్ని కూడా నరేంద్ర మోడీ గారు సామరస్యంగా ఎటువంటి అలజడి లేకుండా ఒక్క ప్రాణం కూడా నష్టపోకుండా చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి ఉన్నది.
చివరగా రంగారెడ్డి జిల్లాలో కిసాన్ మోర్చా కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, భవిష్యత్ కార్యాచరణ అంటే మళ్ళీ 3 ఏళ్ళు ఎలక్షన్స్ ఉన్నాయి, ఈలో మధ్యలో ఎలక్షన్స్ వస్తే రావచ్చు పోవచ్చు, అయితే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
మేము కిసాన్ మోర్చా అంటే రైతుల విభాగం, రైతుల కోసం నిరంతరం కూడా రైతుల ఎటువంటి ఇబ్బందులున్నా అకాల వర్షానికి మరి అయితే అతివృష్టికి నష్టపోయిన రైతులను కూడా మేము పోతాము. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఫసల్ బీమా అమలు చేయాలనేది డిమాండ్ మీద కూడా మేము పనిచేస్తాము. ప్రతి మార్కెట్లో కూడా తిరుగుతాం. ఇంకో వ్యవసాయ క్షేత్రంలో మహిళలది ప్రత్యేకమైన స్థానం. ఎందుకంటే ఆమె ఇంట్లో పనిచేసుకుంటా పిల్లలను వాళ్ళకు వండి అన్నం పెట్టి స్కూల్కి పంపించాలి, మరి పొలానికి వెళ్ళి మరి ఇంతో అంతో మరి పచ్చకూరలు కానీ కాయగూరలు కానీ తీసుకుపోయి మార్కెట్లో కనీసం ఆడ కూర్చోవడానికి స్థలం ఉండదు, డ్రైనేజ్ వ్యవస్థ ఉండదు, మరి శానిటేషన్ ఉండదు, మరి వాష్రూమ్లు మెయిన్. ఇప్పుడు మహిళలకు వాష్రూమ్ లేక ఎంత ఇబ్బందులు పడతారో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కానీ మార్కెట్లలో కనీసం గుర్తింపు ఉండడం లేదు. ఖచ్చితంగా అన్ని మార్కెట్లలో కూడా తిరుగుతాం, అన్ని మార్కెట్లలో కూడా రైతుల కోసం ఖచ్చితంగా మరి ఈ యొక్క ఏదైతే కనీస సౌకర్యాలు ఏర్పరచడానికి కూడా మేము శాయశక్తుల కృషి చేస్తాము తప్పనిసరిగా. ఎందుకంటే రైతు రాజు అంటున్నారు కాబట్టి ఆయనకు సౌకర్యాలు కల్పించలేరు అనేది అవి ఖచ్చితంగా అమలు జరిగే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలుస్తున్నాం. ప్రభుత్వం ఏది కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల కోసం చేపట్టినటువంటి అన్ని పథకాలు కూడా రైతులకు చేరే విధంగా కూడా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే మీరు ఒక ఎంపీటీసీ కావచ్చు, మీ జీవితాన్ని భారతీయ జనతా పార్టీకి ముఖ్యంగా దేశానికి అంకితం చేసిన పరిస్థితులు మనం చూసాము. అయితే సీనియర్ కిసాన్ మోర్చా లీడర్, బీజేపీ నాయకులు కావచ్చు, మీరు ఒక మంచి గుర్తింపు ఉన్న పరిస్థితి. ఈసారి మీరు రాష్ట్ర కమిటీలో ఉండబోతున్నారా?
నాకు అలవాటు ఏంది, చిన్నప్పటి నుంచి కూడా నేను వ్యవసాయం చేసిన రైతుగానే చెప్పుకుంటా. ఎక్కువ శాతం ఎక్కడ జరిగినా కానీ ఏడైనా కానీ రైతు బిడ్డ రైతు కాడు అని చెప్పుకుంటా. ఎందుకంటే వేల ఎకరాలు వాళ్ళ తాతను తండ్రులు సంపాదిస్తారు, ఓనో లేబర్ పాలేరు పెడతారు, వ్యవసాయం చేస్తుంటారు. అలా కాకుండా నేను చిన్నప్పటి నుంచి కూడా పశువులు కాసుకుంటే నేను వ్యవసాయం చేసిన. అలాగే వ్యవసాయం చేసుకుంటూ పశువులు కాసుకుంటే చదువుకున్నా. నేను విద్యావేత్తను కాదు, నేను చిన్న మామూలు కుటుంబం నుంచి వచ్చిన, నేను వ్యవసాయం చేసుకుంటూనే నేను చదువుకున్నా. నేను చదివింది కూడా ఏడవ తరగతే, అది ప్రభుత్వ పాఠశాలలో చదివిన. మరి అది చదివినాక కూడా నేను ఊరుకోకుండా నాకు ఎంతో అంత నేను సమాజంలో ఉంటా, సమాజం నాకేమిచ్చింది అనే కాకుండా సమాజం కోసం మనమేం చేస్తున్నాం అనేది నా ముఖ్య ఆశయం. ఎందుకంటే మేము అదే స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ అయినా, నేను రైతుల గురించి ఏ మార్కెట్ పోయినా రైతుల విషయంలో ఏ సమస్యలు వచ్చినా నేను ముందున్నా. ఖచ్చితంగా మేము ఆ విధంగా మేము ఇప్పుడు నాకు వీలైనంత వరకు రైతుల కోసం శ్రమిస్తూనే ఉంటా, రైతుల సమస్యల మీద పోరాడుతూనే ఉంటా.
ధన్యవాదాలు ఏనుగు రామిరెడ్డి గారు.
ఇంకొకటి
ఒక్క నిమిషం.
నా ఒకటే, నేను ఎంపీటీసీ అయినా కూడా నేను ఖచ్చితంగా నేను చెప్పుకుంటా, రైతుల కోసం నిరంతరంగా పనిచేసిన మార్కెట్లలో కూడా రైతుల సమస్యల మీద కొట్లాడినా కాబట్టి ఆ కాంగ్రెస్ అవాల కూడా నేను సర్నాన్ మండలం నుంచి నాదర్గుల్ విలేజ్లో నేను ఒక బీజేపీ ఎంపీటీసీగా గెలిచినని కూడా ఎక్కడ కూడా నేను గర్వంగా చెప్పుకుంటాను. ఆ ఎంపీటీసీ అయినప్పుడు కూడా ఏదైతే మండల్ పరిషత్ కార్యాలయంలో సాధారణ సమావేశం ఉంటుంది, జనరల్ బాడీ. ఆ జనరల్ బాడీలో కూడా ఖచ్చితంగా ఏముంటుంది, మొదటి అంశం వ్యవసాయ సంబంధించిన అంశమే ఉంటుంది. నేను ఎప్పుడు కూడా రైతుల సమస్యల మీద, వ్యవసాయం మీద ఖచ్చితంగా నేను ఆ జనరల్ బాడీలో కూడా నేను రైతుల సమస్యల మీద కూడా నేను చాలాసార్లు కొట్లాడినా. ఏవో లేకపోతే కూడా ఏవో ఖచ్చితంగా మా అర్బన్ ఏరియా ఉండొచ్చు కానీ రైతులు ఉన్నారు, వీళ్ళు ఎక్కడ రైతులు చేసుకున్నటువంటి నేరం ఏందని చెప్పి కూడా ఏవో వచ్చేటట్టు కూడా మేము కొట్లాడి సాధించినాం. ఖచ్చితంగా అది నా జీన్లోనే ఉంది. నేను రైతును, రైతుకు కష్టం కలగొద్దు, కష్టం కలిగితే మరి అందరికి కూడా కష్టం. ఎందుకంటే రైతాంగం ఆగిపోతే ఒకసారి ఆలోచన చేసుకోండి, మన జీవితానికి మనుగడ ఉండదు. ఎందుకంటే ఏం తినలేం, ఏం రైతు పండించిందే తింటాం కదా, ఇంకో వస్తువు తినలేము కదా. కాబట్టి నేను రైతు శైలిలో రైతును కాబట్టి నేను నిరంతరం కూడా రైతు సమస్యల మీద నేను కొట్లాడుతూనే ఉంటా, రైతులకు మేలు జరిగే విధంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను.
ధన్యవాదాలు ఏనుగు రామిరెడ్డి గారు. కెమెరామెన్ లతతో వీరాంజనేయులు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.